మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీ తెలంగాణకు సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను నేను. సో ముందుగా చూసుకున్నట్లయితే సో ఏపీ తెలంగాణలో వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుందో, తెలంగాణలో చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ ఉత్తర తెలంగాణలో చిరుజల్లు అయితే పడబోతున్నాయి అన్నమాట మనకి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి తెలంగాణలో మాత్రం ఉత్తర తెలంగాణలో వర్షాలు అయితే చిరుగులు అంటే చిరుజల్లు అయితే పడబోతున్నాయి.
అది కుట్టేసుకుని కుట్టేయమేది
ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే వర్షాలు అయితే వచ్చే పరిస్థితి అయితే లేదనమాట.
అది ఉంది కదా దయ్యం నీకు.
బుధవారం నాడు ఆంధ్రప్రదేశ్లో అతి భయంకరమైన ఎండలు అయితే కాయబోతున్నాయి.
నేను కూడా కట్టింగ్ పగలేసింది, దీనికి తెల్లది పట్టలేదు.
సో వర్షాలు అయితే వచ్చే పరిస్థితి లేదు మనకు అప్డేట్. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే బుధవారం నాడు ఏపీ తెలంగాణలో వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది. అయితే హైదరాబాద్తో సహా తెలంగాణలో దక్షిణ ప్రాంతం అంతా కూడా ఎండలు అయితే కాయబోతున్నాయి అన్నమాట.
ఆ తాతని పని మనిషి నువ్వు నాకు
ఆంధ్రప్రదేశ్లో మాత్రం అతి భయంకరమైన ఎండలు అయితే కాయబోతున్నాయి బుధవారం నాడు.
నువ్వు ఆనందం ఇంట్లో పని మనిషి.
సో ప్రజలైతే గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
టేపు అక్కడ
ప్రతిరోజు కూడా మీకు వెదర్ రిపోర్టు ఏ జిల్లాలో ఎలా ఉండబోతుంది, రాష్ట్రంలో ఎలా ఉండబోతుంది పూర్తి వివరాలు మీకు అందిస్తూ ఉంటాను నేను.